ఇంట్లో రోజు సాంబ్రాణి ధూపం వేయడం వల్ల కలిగే లాభం ఏంటి, ఏ రోజు సాంబ్రాణి వేస్తే ఏ ఏ ఫలితాలు వస్తాయి, ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. సాంబ్రాణి ధూపం వేయడం ద్వారా ఇంట్లో నెగటివ్ ఎనర్జీ నుంచి ఇంటి నుంచి తొలగిపోతుందని పండితులు అంటున్నారు. అలాగే సాంబ్రాణి వేయడం ద్వారా 7 రోజుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఫలితం పొందవచ్చు. ఆదివారం రోజు మన సాంబ్రాణి ధూపం వేస్తే ఆత్మబలం, సిరి సంపదలు, కీర్తి ప్రతిష్టలు, ఈశ్వర అనుగ్రహం లభిస్తుంది. సోమవారం మనం సాంబ్రాణి ధూపం వేస్తే దేహం, మానసిక ఆరోగ్య శుద్ధి, మనశ్శాంతి కలుగుతుంది. అలాగే అమ్మవారి అనుగ్రహం కూడా లభిస్తుంది. మంగళవారం రోజు మనం సాంబ్రాణి ధూపం వేస్తే శత్రుభయం, ఈర్ష్య, అసూయ తొలగిపోతాయి. కంటిలో ఉన్న దృష్టి లోపాలు అలాగే అప్పు బాధలు తొలగిపోతాయి. కుమారస్వామి అనుగ్రహం కూడా లభిస్తుంది. బుధవారం మన సాంబ్రాణి ధూపం వేస్తే నమ్మక ద్రోహం, ఇతరుల కుట్రల నుంచి తప్పించుకోవచ్చు. పెద్దలు, మహానుభావుల ఆశీస్సులు లభిస్తాయి. ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. అలాగే గురువారం రోజు మన సాంబ్రాణి ధూపం వేస్తే గనక గురువారం సకల సత్ఫలితాలు చేరుకోవచ్చు. చేపట్టిన ఫలితాలు దిగ్విజయం పూర్తవుతాయి. అలాగే శుక్రవారం రోజు మనం సాంబ్రాణి దీపం వేస్తే లక్ష్మీ కటాక్షానికి చేరుకుంటాం. శుభకార్యాలు జరుగుతాయి. అన్నింటిన విజయాలు సాధిస్తాం. అలాగే శనివారం రోజు మన సాంబ్రాణి ధూపం వేస్తే కనుక సోమరితనం తొలగిపోతుంది. ఇతి బాధల నుండి విముక్తి కలుగుతుంది. శనీశ్వరుని నుంచి కూడా విముక్తి కలుగుతుంది. భైరవ అనుగ్రహం కూడా పొందవచ్చు. Thank you for watching this video.